Hello friends, welcome to our channel. మనం ఈరోజు పుదీనా ఆకుల గురించి ఉపయోగాలు, దానివల్ల మనకు లాభం ఏమిటి, మనకి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పుదీనా ఆకులు ఎంతో రుచిగా చక్కని వాసనను కలిగి ఉంటాయన్న విషయం అందరికీ తెలిసిందే. అందుకనే వీటిని వంటల్లో వేస్తూ ఉంటారు. దీంతో వంటలకు చక్కని వాసన వస్తుంది, అవి రుచిగా కూడా ఉంటాయి. అయితే ఆయుర్వేద ప్రకారము పుదీనా ఎన్నో అద్భుతమైన గుణాలను కలిగి ఉంటుంది. దీన్ని అనేక ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. పుదీనా ఆకులను రోజు ఉదయం పరగడుపునే తినడం వలన ఎన్నో లాభాలు కలుగుతాయని ఆయుర్వేద వైద్యులు చెబుతున్నారు. ఈ ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు అనేక వ్యాధులను తగ్గిస్తాయని వారు అంటున్నారు. పుదీనా ఆకులు జీర్ణ వ్యవస్థకు ఎంతగానో మేలు చేస్తాయి. రోజు ఉదయం పరగడుపునే ఈ ఆకుల్ని తింటే జీర్ణాశయ ఎంజైములు ఉత్పత్తి అవుతాయి. దీనివల్ల ఆహారం సులభంగా జీర్ణమవుతుంది, అజీర్తి తగ్గుతుంది. అలాగే కడుపు ఉబ్బరం, గ్యాస్, కడుపు నొప్పి, వికారం వంటి సమస్యల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. అలాగే పుదీనా ఆకుల్లో యాంటీ మైక్రోబియల్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉంటాయి. ఇవి నోట్లో ఉండే బ్యాక్టీరియాను నాశనం చేస్తాయి. దీంతో నోటి దుర్వాసన తగ్గుతుంది. పుదీనా ఆకుల్ని తినడం వల్ల దంతాలు, చిగుళ్ళు దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. నోరు ఆరోగ్యంగా ఉంటుంది. పుదీనా ఆకులను ఉదయం తింటే శరీర మెటబాలిజం మెరుగుపడుతుంది. ఇది క్యాలరీలు ఖర్చు అయ్యేలా చేస్తుంది. దీంతో మనలో ఉన్న కొవ్వు కూడా కరుగుతుంది. అధిక బరువు తగ్గుతారు. ఆహారం తక్కువగా తింటారు. ఆకలి నియంత్రణలో ఉంటుంది. ఇది కూడా బరువు తగ్గేందుకు సహాయం చేస్తుంది. పుదీనా ఆకుల్లో సహజ సిద్ధమైన డైయూరిటిక్ గుణాలు ఉంటాయి. అందువల్ల ఖాళీ కడుపుతో ఈ ఆకులను తింటే శరీరంలోని వ్యర్థాలకు బయటకు పోయి శరీరం అంతర్గతంగా శుభ్రంగా మారుతుంది. ముఖ్యంగా లివర్, కిడ్నీలు క్లీన్ అవుతాయి. ఆయా భాగాల పనితీరు మెరుగుపడుతుంది. అలాగే మనకి పుదీనాలో మెంథాల్ ఉంటుంది. ఇది సహజ సిద్ధమైన డీకంజెస్టెడ్గా పనిచేస్తుంది. దీని వలన గొంతు, ఊపిరితిత్తుల్లో ఉండే కఫం కరిగిపోతుంది. శ్వాసకోశ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. శ్వాస నాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోతాయి. గాలి సరిగ్గా లభిస్తుంది. అలాగే దగ్గు, జలుబు, అస్తమా, బ్రాంకైటిస్ వంటి శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పుదీనాను తీసుకోవడం వల్ల దాని వాసనకు, అందులో ఉండే సమ్మేళనానికి ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాత్రిపూట నిద్ర కూడా మనకి చక్కగా పడుతుంది. పడుకున్న వెంటనే గాఢ నిద్రలోకి జారుకుంటాము. నిద్రలేమి నుంచి బయట కూడా పడవచ్చు. అలాగే పుదీనాలో అనేక రకాల యాంటీ ఆక్సిడెంట్లు, Rosmarinic acid, flavonoids, vitamin C ఉంటాయి. ఇవన్నీ ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. దీనివల్ల శరీరంలో అంతర్గతంగా ఉండే వాపులు తగ్గుతాయి. కణాలకు జరిగే నష్టం నివారించబడుతుంది. పుదీనాలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లామేటరీ సమ్మేళనాలు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. చర్మంలో ఉండే వ్యర్థాలను బయటకు పంపుతాయి. దీనివల్ల మొటిమలు, మచ్చలు, ఇతర చర్మ సమస్యలు తగ్గిపోతాయి. చర్మం కాంతివంతంగా మారి యవ్వనంగా కనిపిస్తుంది. పుదీనా ఆకులను పరగడుపునే 5 నుంచి 7 నమిలి తినాలి. లేదా ఈ ఆకులను నీటిలో వేసి మరిగించి ఆ నీళ్లను కూడా తాగవచ్చు. ఈ విధంగా పుదీనా ఆకులను తీసుకుంటే మనం ఎన్నో లాభాలను పొందవచ్చు. ఇవండి కొన్ని పుదీనా గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.